Bigg Boss season eight winner నిఖిల్కి మామూలు క్రేజ్ లేదు. బుల్లితెర నటుడు నిఖిల్ కన్నడలోని మైసూర్లో జన్మించారు. ఆయన తండ్రి జర్నలిస్ట్, తల్లి నటి కావడంతో చిన్నప్పటి నుండే నిఖిల్కి డాన్స్ అండ్ సినిమాలపై ఆసక్తి మొదలైంది. రెండు వేల పదహారులో ఊటీ సినిమా ద్వారా కన్నడ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ఆయన స్టార్ మాలో ప్రసారమయ్యే గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టి అందరి మనసు దోచుకున్నాడు. ఆయన నటనతో తెలుగు వారిని కూడా ఎంతగానో ఆకట్టుకున్నాడు. అంతేకాదు, నిఖిల్ స్టార్ మాలో ప్రసారమయ్యే ప్రతి షోలో పాల్గొనేవాడు. ఇక బిగ్ బాస్ సీజన్లో ఆఫర్ రావడంతో మొదటి కంటెస్టెంట్ గా బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టి తన మాట ఆటతో ప్రేక్షకుల్ని తన వైపు తిప్పుకున్నాడు. నిఖిల్ కి మాత్రమే సీజన్ ఎయిట్ విన్నర్ అయ్యే అర్హత ఉందని ప్రేక్షకులందరి నోట అనిపించుకున్నాడు. ఈ సీజన్ లో ఇరవై రెండు మందిని దాటుకుంటూ నూట ఐదు రోజులు బిగ్ బాస్ హౌస్ లో జర్నీ చేసి గెలిచాడు. యాభై ఐదు లక్షల ప్రైజ్ మనీతో పాటు మారుతి లగ్జరీ కార్ని కూడా బహుమతిగా పొందాడు. ఇకపోతే నిఖిల్ లవ్ లైఫ్ విషయానికి వస్తే, నిఖిల్ హీరోగా నటించిన గోరింటాకు సీరియల్లో హీరోయిన్ రోల్ చేసిన కావ్యశ్రీతో రిలేషన్షిప్ లో ఉన్నాడు. అయితే నిఖిల్ బిగ్ బాస్ కి వెళ్లే ముందు వారికి గొడవ అయిందని సమాచారం. నిఖిల్ బిగ్ బాస్ కు వెళ్ళాక బయట నాకు వేరే ఉన్నారని, బ్రేకప్ అయిందని నిఖిల్ అన్నాడు. బిగ్ బాస్ నుండి బయటకు వెళ్ళిన తర్వాత తనని కలుస్తానని, తనపై ఉన్న ప్రేమని మళ్ళీ వ్యక్తపరుస్తానని ఎమోషనల్ అయ్యాడు. కానీ నిఖిల్ హౌస్ నుండి బయటకు వచ్చి రోజులు గడిచాయి. కానీ తాను కావ్యశ్రీని కలవడానికి వెళ్ళలేదు. అయితే ఇదిలా ఉండగా ఇటీవలే ఆయన ఓ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో యాంకర్ని గోల్ ఏంటి అని నిఖిల్ని అడగగా నిఖిల్ మాట్లాడుతూ, నేను సినిమా చేయాలి, నేను విలన్, నాకు మంచి విలన్ రోలే కావాలి. విలన్ రోల్లో చాలా షేడ్స్ ఉంటాయి, నటనకు చాలా మంచి స్కోప్ ఉంటుంది. అందుకే నేను విలన్ గానే సినీ ఇండస్ట్రీలో ఎదగాలి అని అనుకుంటున్నాను అని నిఖిల్ చెప్పుకొచ్చాడు.